ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తుది శ్వాస విడిచారు. ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఆయన కెరీర్ ప్రారంభంలో చాలా కష్టాలని అనుభవించినట్లు పలువురు చెబుతున్నారు. రామోజీరావు విషయానికొస్తే ఆయన కృష్ణా జిల్లాలోని గుడివాడ సమీపంలోని పెదపారుపూడిలో చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున జన్మించారు. అక్కడే ప్రాథమిక విద్యాభ్యాసం తర్వాత పై చదువులకు రామోజీరావు గుడివాడకు వెళ్లారు. అక్కడ మున్సిపల్ స్కూల్లో ఎనిమిదవ తరగతిలో చేరారు. హైస్కూల్ చదువు పూర్తయ్యాక గుడివాడలోనే ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. అనంతరం బీఎస్సీ పూర్తి చేశారు. అయితే చదువుకునే రోజుల్లో రామోజీరావు కమ్యూనిస్టు పార్టీలో సభ్యునిగా ఉండేవారు. డిగ్రీ పూర్తి చేసుకున్న తర్వాత ఢిల్లీలో ఓ వ్యాపార ప్రకటనల సంస్థలో ఆర్టిస్టుగా చేరారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన రామోజీరావుకు పెనమలూరుకు చెందిన రమాదేవితో వివాహం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండులో రామోజీరావు వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు. మార్గదర్శి చిట్ ఫండ్స్ ను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మీడియా రంగంలో తొలి అడుగు వేసిన రామోజీరావు రైతుల కోసం అన్నదాత పత్రికను ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బైలలో విశాఖ డాల్ఫిన్ హోటల్స్ ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖపట్నం వేదికగా ఈనాడు దినపత్రికను ప్రారంభించారు. అయితే ఈనాడు దినపత్రిక కొద్ది కాలంలో విపరీతమైన ప్రాచుర్యం పొందింది. ఈనాడుతో పత్రికా రంగంలో పలు మార్పులకు రామోజీరావు శ్రీకారం చుట్టారు. పంతొమ్మిది వందల ఎనభైలో రామోజీరావు ప్రియా ఫుడ్స్ ను ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో ఈటీవీ వినోద ఛానల్ను స్థాపించారు. ఆ తర్వాత దానిని విస్తరించారు. కొన్నేళ్లకు ఈటీవీ వార్తా ఛానల్స్ ను కూడా తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈఎఫ్ఎంతో రేడియో రంగంలోకి కూడా ప్రవేశించారు. రెండు వేల పంతొమ్మిదిలో డిజిటల్ మీడియా రంగంలోకి ఎంట్రీ ఇచ్చి ఈటీవీ భారత్ పేరుతో పదమూడు భాషల్లో వార్తలను అందించే వేదికను తీసుకొచ్చారు. మరోవైపు ఉషా కిరణ్ మూవీస్ ద్వారా తెలుగుతో పాటు పలు భాషల్లో ఎనభైకి పైగా సినిమాలు నిర్మించారు. రామోజీరావు సినిమాలతో పరిచయం చేసిన పలువురు నటులు అగ్రశ్రేణి నటులుగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక హైదరాబాద్ శివార్లలో రామోజీరావు నిర్మించిన రామోజీ ఫిల్మ్ సిటీ దేశంలోనే అతి పెద్ద ఫిల్మ్ సిటీగా నిలిచింది. అంతేకాకుండా పర్యాటక కేంద్రంగా కూడా ఉంది. రామోజీరావు తన గ్రూప్ ద్వారా తన స్వస్థలమైన పెదపారుపూడితో పాటు తెలంగాణలోని నాగన్పల్లిలను దత్తత తీసుకుని ఆ గ్రామాలను ఆదర్శంగా తీర్చిదిద్దడంలో తన వంతు కృషి చేశారు. ఇక రామోజీరావు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్లో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. పత్రికా రంగానికి సంబంధించి పలు పురస్కారాలు సొంతం చేసుకున్నారు. రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం రామోజీరావును పద్మ విభూషణ్తో సత్కరించింది.